దేవునికి కృతజ్ఞతాస్తుతులు. దేవుడు తన కృపచేత మనకు మరి యొక్క దినము మరి దయా కిరీటంగా ఇచ్చి సజీవ లెక్కలో ఉంచిన దేవుని కృపకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచున్నాం. యిర్మీయా 9వ అధ్యాయము 23, 24 చూచినట్లయితే మరి దేవుణ్ణి మరి మనము తెలుసుకొనుటను బట్టి మనము అతిశయించు వారమై ఉండాల్సిందిగా దేవుడు కోరుతున్నాడు. మరి 24 వచనములో మనం చూస్తే, అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకొనుటను బట్టియే అతిశయించవలెను. దేవుని అంటే దేవుడు మరి భూమి మీద కృప చూపుచున్నాడు. ఆయన కృప ద్వారానే మనము బ్రతుకుచున్నాం. ఆయన కృప ద్వారానే మనము నీతిమంతులుగా మరి చేయబడి ఉన్నాం. ఆయన కృప ద్వారానే మన పాపములన్నీ కొట్టివేయబడినాయి. ఆయన కృప ద్వారానే తర్వాత మనం మన జీవితంలో రెండవ మరణము పొందకుండా ఆయన కృప ద్వారానే మనకు నిత్య జీవము ఇవ్వబడినది. ఆ విధంగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న యెహోవాను నేనే అని ఆయన అని తెలుసుకొని మనం పరిశీలించి, మరి ఆయనను పరిశీలించి తెలుసుకోవడమే మరి దానిని బట్టి మనము ఏం చేయాలి అంటే అతిశయపడాలి. ఆ విధంగా మరి ఆయనను పరిశీలనగా తెలుసుకోవాలి. ఆయన ఎటువంటి వాడు, ఆయన యొక్క కృప ఎటువంటిది, ఆయన యొక్క దయ ఎటువంటిది, ఆయన ప్రేమ ఎటువంటిది, ఆయన కృప ద్వారా మనం ఏమేమి పొందుచున్నాము. కృప అంటే ఏంటి? మనము పొందలేనిది మనము పొందుచున్నాము. మనకు అర్హత లేనిది మనము దాంట్లో మనకి దేవుడు అర్హత ఇస్తున్నాడు. అదే కృప. మరి దేంట్లో నువ్వు అతిశయపడకూడదు అని అంటే, జ్ఞాని యెహోవా ఇలాగ సెలవిచ్చుచున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యం బట్టి అతిశయింపకూడదు. అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచు.